ముఖ్యంగా ఈరోజు మన రాష్ట్రంలో జరుగుతున్న కొన్ని పరిస్థితులు వివరిద్దామని చెప్పి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా మీకు తెలుసు, ఈ రాష్ట్రం పరిపాలన మొట్టమొదట ప్రగతి భవన్ కూలగొట్టడంతో మొదలై ప్రజావేదిక,
ప్రజావేదిక.
ప్రగతి భవన్ అంటే హైదరాబాద్.
హైదరాబాద్ ప్రజావేదిక కూలగొట్టడంతో మొదలై ఈవేళ రాష్ట్రం సర్వనాశనం అయ్యే పరిస్థితికి ఎక్కడ పడితే అక్కడ కూలగొడ్డాలు, లేకపోతే మర్డర్లు, మానభంగాలు, అరెస్టులు, పరిపాలన అనేది ఎక్కడా కూడా ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితిలో ఉంది రాష్ట్రం. ముఖ్యంగా ఒక మనిషి వలన ఒక రాష్ట్రం, ఒక వర్గం, కోట్ల మంది ప్రజలు మోసపోయారంటే దేశంలో ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితి ఏర్పడలేదు. ఆ రోజు మహానుభావుడు పాదయాత్ర చేసినప్పుడు ఆరు నెలల్లో మీ చేత నేను బెస్ట్ ముఖ్యమంత్రి అనిపించుకుంటానని చెప్పిన పెద్ద మనిషి ఈవేళ అన్ని రంగాల్లో కూడా అట్టర్ ఫెయిల్యూర్. అడ్మినిస్ట్రేషన్ కూడా ఎలా చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నట్టుంది ఈ రాష్ట్రం. ఇప్పుడు మనం చెప్పుకుందాం ఉదాహరణ కొన్ని. మీరు ఆ రోజు నేను ఇలాగ అధికారం చేపట్టిన వెంటనే సుమారు రెండు లక్షల యాభై వేలు ఉద్యోగాలు ఇస్తానని చెప్పి యువతకు హామీ ఇచ్చాడు. మరి ఏ ఉద్యోగాలు ఇచ్చారంటే ఇప్పటివరకు ఎవరికైనా ఉద్యోగాలు ఇచ్చారా? ఓన్లీ మీరు ఎంతసేపు కూడా వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చారు. సచివాలయంలో కొంతమంది ఉద్యోగస్తుల్ని చాలీ చాలని జీతాలతో ఎంతో మంది హై క్వాలిఫైడ్ ఉన్నప్పటికీ కూడా ఏ ఉద్యోగాలు లేకపోవడం వలన ఆ రోజు ఈ ఉద్యోగాలు సరేలే ఏదో ఉద్యోగం అని చెప్పి జాయిన్ అయిన వ్యక్తుల్ని తర్వాత పర్మనెంట్ చేసి మంచి జీతాలు ఇస్తానని చెప్తే ఆ పర్మనెంట్ చేసేటప్పుడు ఎన్ని అభియోగాలు అడ్డంకులు సృష్టించి పాపం చాలా మందిని ఈవేళ పర్మనెంట్ చేయలేకపోయాడు. దీనివల్ల యువత ఎంతో మంది ఇక మా బ్రతికించే అనుకొని ఆ సచివాలయాల్లో పనిచేయడం జరుగుతుంది.
ఇట్లా ఒక వ్యవస్థ కాదు. సంక్షేమం తీసుకుందాం, ఆయన నవరత్నాలు అని చెప్పాడు. నవరత్నాలు కూడా ఈవేళ మనం లెక్కలు వేసుకుంటే ప్రతి దానికి కూడా నేను తొంభై శాతం తొంభై ఎనిమిది శాతం న్యాయం చేశానని చెప్తాడు. మనం ఇప్పుడు వీధుల్లో కానీ, వార్డుల్లో కానీ, గ్రామాల్లో కానీ, ప్రజలు కానీ, నాయకులు కానీ తిరిగినప్పుడు ఆ ఇంట్లో ఇద్దరు ముగ్గురు హ్యాండిక్యాప్లు ఉంటే ఒకరికే పెన్షన్ ఇస్తాడు. మరి ఆ ఇద్దరు నష్టపోయినట్టు కాదా? రెండోది ఏమిటంటే మొగుడు పదివేలు, భార్య పదివేలు తెచ్చుకుంటారు, ఏదో షాపింగ్ మాల్లో పనిచేసో లేకపోతే ఎవరి దగ్గర ప్రైవేట్ కంపెనీలో పనిచేసుకొని ఆ ఇరవై వేలు వస్తే మీరు ఈ అల్పాదాయ వర్గాల లిమిట్ మీరు దాటిపోయారు, మీకు రేషన్ కార్డుకి ఎలిజిబిలిటీ లేదు, రైస్కి ఎలిజిబిలిటీ లేదు, తర్వాత మిగతా అన్నిటికీ కూడా ఏ సంక్షేమ పథకాలు నువ్వు పెట్టావో అవన్నీ కూడా దూరం చేసావు. ఈ రకంగా డెఫినెట్గా ఇప్పుడు మీరు ఒక ప్లాన్ చేస్తారు ఇంటికి, మీరు ఆల్రెడీ అవి కట్టేస్తారు.
టీడీపీకి వస్తే.
నేను చూస్తాను, మా బ్రహ్మాండమైన ప్లాన్ చేశారు మా వాడు, ఆ ప్లాన్ మనం అమలు చేద్దామని చెప్తే బాగుంటుంది అనుకుంటే అది డెఫినెట్గా ఎవరి ప్లాను అంటే పలానా వాళ్ళ ప్లాను మనోడు కాపీ చేశారని చెప్తారు, కానీ నేను సొంతంగా కట్టుకోని చెప్పరు. నీ సేమ్ నీ మీ ఇల్లు కడితే అలాగే కదా, నేను కాపీ చేసినట్టే లెక్క. ఇది అంతే. గవర్నమెంట్ ముందు నుంచి అమలు చేయాలి. ఒక వన్ ఇయర్ నుంచి నువ్వు అమలు చేసావనుకో తప్పలేదు. నువ్వు గవర్నమెంట్ కొన్ని అన్ని సర్దుకొని చేయాలి కాబట్టి వన్ ఇయర్ నుంచి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఇచ్చాడు అంటే నమ్ముతారు. వన్ ఇయర్ ముందు పెట్టాలి ఏమైనా పథకాలు one and half year two years నుంచి. ఇప్పుడు నువ్వు ఆ ఉన్న పథకాలు ఇప్పుడు అంటే ఇప్పుడు మూడు వేలు ఇవ్వడానికి ఇవాళ ఇరవై నాలుగో సంవత్సరం వచ్చింది. అది ఎప్పుడు ఇవ్వాలి నువ్వు? పంతొమ్మిదిలో ఇవ్వాలి, లేకపోతే ఇరవైలో ఇవ్వాలి. పంతొమ్మిదిలో చదువుకోలేవు, నువ్వన్నీ అప్పులు ఇప్పుడు చూసుకోవాలి, అకౌంట్లు చూసుకోవాలి. ఇరవయో సంవత్సరం నుంచి ఇవ్వాల్సిన మూడు వేలు ఇప్పుడు ఇస్తే ఎంత నష్టపోయారు ప్రజలు నీ వల్ల. కానీ నీ పక్కం మాత్రం నిండింది. నువ్వు బ్రహ్మాండంగా మద్యం, కల్తీ మద్యం పోనీ అసలు మద్యమే నమ్మేవా? ఆ మద్యం వల్ల ముప్పై లక్షల మంది తాగి రోగాల బారిన పడి సుమారు మరి మూడు నాలుగు లక్షల మంది చనిపోయారు అసలు అది ఆ బ్రాందీ వల్లనే. మరి ఇసుక ఇప్పటికీ బోర్డు పెద్ద బోర్డు ఇస్తుంటాడు పేపర్లో, వెస్ట్లో పద్నాలుగు వందలు, ఈస్ట్లో పద్నాలుగు వందలు, భీమిలో పద్నాలుగు వందలు టన్ను. అక్కడికి వెళ్తే అదేమో రెండు వేలు ఉంటుంది రేటు. ఈ పేపర్లో చెప్పిన రేటు ఎవరికి ఇవ్వట్లే, మీరు కావాలి గమనించండి.
సార్ ఇసుక లేదు, అసలు ఇసుకే లేదు.
ఇప్పుడు ఈ ఒక నాలుగు నెలలు ఇసుక లేదు, మరి ఇప్పుడు మొదలు పెట్టాడు మళ్ళీ.
అలా కాదు సార్, ఇసుక లేకుండా.
ఇసుక ఇప్పుడు మొదలుపెట్టిన తేవడం డంపింగ్కి, అది రాజమండ్రి నుంచి శ్రీకాకుళం నుంచి తెచ్చి ఇక్కడ మన పేపర్లో పద్నాలుగు వందలు అంటాడు, అక్కడ స్పాట్కి వెళ్ళేసి రెండు వేలు టన్ను. అంటే మీకు పది టన్నులు లారీ అనుకోండి, చిన్న లారీ పదహారు అరవై ఆరు వేలు లోడ్కి ఎక్స్ట్రా. దోపిడీ అంటే చూడండి ఎలా ఉందో, అలా ఉంది. ఇసుక మీద దోపిడీ ఇంత అంత అవ్వలేదు, ప్రాంతి కూడా అలాగే ఉంది. ఈ డబ్బులన్నీ కూడా రేపు ప్రజల మీద అప్పలంగా ఖర్చు పెట్టి మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఉంది. కాబట్టి ఈ ఈ కొంటి ఆలోచనని ప్రజలు గమనించి డెఫినెట్గా మళ్ళీ అతని బుద్ధి చెప్పాలని చెప్పి మీ ద్వారా కోరుతాం.
సరే సార్, అధికారంలోకి వస్తే
అన్నట్టు నాకు ఇరవై ఐదు ఎంపీలు ఇవ్వండి, నేను మామూలుగా ఉండదు, ఈ రాష్ట్రం కింద బొమ్మల్లో పడిపోతుందని చెప్పాడు ఆయన.
మెడలోంచి మెడలోంచి
వైజాగ్ ఏమో ఇంద్రభవనాథ్ పెరిగిపోతుంది, మరి ఎంప్లాయ్మెంట్ ఏమో తారాస్థాయికి వెళ్ళిపోతుంది, కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చేస్తాయి. ఇవన్నీ డొమ్మకు వదిలేడు. ఒక్క రోజు కూడా అడిగిన పాపాన్ని పోలేదు, గట్టిగా మాట్లాడిన పాపాన్ని పోలేదు, కనీసం పేపర్లోనే మాట్లాడచ్చు కదా. మరి బాబు మిమ్మల్ని నమ్ముకొని ఇరవై ఐదు ఎంపీలు ఇస్తానని చెప్పారు, ఇచ్చాను మీకు, మీరు ఎక్కడ గీకమంటే అక్కడ గీకుతారు మామూలు సంతకాలు, పార్లమెంట్లో గీకమంటే గీకుతారు, బయట గీకమంటే గీకుతున్నారు.
స్పెషల్
మరి ఇదేనా మాకు స్పెషల్ స్టేటస్ అంటే అడిగే దమ్ము లేదు మెయిన్.
అది కాదు సార్, మద్యం స్పెషల్ స్టేటస్ తెచ్చారు, బ్రాండ్ ఉంది కదా.
స్పెషల్ చార్జ్ ముందు తెచ్చారు సార్ బాటిల్లో.
అది మీకే తెలియాలి, నాకు ఐడియా లేదు.
నేను మేము కూడా తాగం సార్, అంటే ఎవరు తాగినా చెప్తున్నారు అదే సార్.
అవునా? నేను నేను రాత్రి చిన్న పార్టీకి వెళ్ళా, మరి అక్కడ కూడా దొరకలేదు ఇలాంటి ఏమీ
అంటే అక్కడ కూడా స్పెషల్ స్టేటస్ దొరకట్లేదా?
దొరకలేదు. మరి మరి మీరు ఎక్కడ అమ్ముతాడో తెలియదు. మరి
వాళ్ళ షాపులోనే దొరుకుతాయి, వాళ్ళ షాపుల్లోనే దొరుకుతాయి.
దొరికితే దానికి బిల్లు అక్కర్లేదు, కొన్ని వేల కోట్లు ఉన్నాయి కాబట్టి ఆ డబ్బుతో ప్రజలు మోసం చేసి గెలుద్దాం అనుకుంటున్నారు. చూద్దాం, మీరు మనం కాలం కోసం ఎదురు చూడటం
రేపు అయితే రేపు బస్సు ప్రయాణానికి టీడీపీ ఉచిత బస్సు ప్రయాణం పేరు పెట్టమంటారు
పెట్టాలి గ్యారంటీగా. అది పెట్టుకోవాలి, పెట్టుకోకపోతే అదే అవుతుంది.
మీరు ప్లాన్ చోరీ చేశారు సార్.
ఇప్పుడు ఆల్రెడీ చెప్పాం కదా, ఇప్పుడు మేము మా కాన్స్టిట్యున్సీ ఇరవై ఐదు వేల ఇల్లు తిరిగాము అంటే ఇంటూ రెండున్నర లేకపోతే మూడు వేసుకోండి, అంటే డెబ్బై ఐదు వేల మందికి చేరింది అప్పుడు ఈ మెసేజ్ నా కాన్స్టిట్యున్సీలో. ఆల్మోస్ట్ అందరూ కూడా ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఎనిమిది వేలు తిరిగారు ఇల్లులు.
ఇల్లు చూడు, నేనే కెమెరా ఫోన్ చేస్తున్నా.
అంటే సుమారు లక్ష మంది దాకా మేము ఈ విషయాన్ని చేరవేశామంటే రేపు ఆ ప్రయాణం ఎవడిచ్చాడు అనుకుంటారు, టీడీపీ ఇచ్చాట అనుకుంటారు.
టీడీపీ.
ఇదిగో వాళ్ళు ఇచ్చారు కార్డు సహా ఇస్తే వీళ్ళేమో చూడు ఎవరో కాపీ చేశారు అంటారు కూడా నాడదు రేపు గ్యారంటీగా
సో టీడీపీ ఉచిత బస్సు ప్రయాణం నినాదంతో వెళ్ళాలి ముందుకి. వైసీపీ వైసీపీ
వెళ్తుంది. అదే వాడుకోవాలండి, వాడుకోకపోతే లేదు. అదిని రేపు సిలిండర్లు కూడా మీరు ఆశ్చర్యపోకలేదు, ఆరు ఇచ్చేస్తాను అంటాడు. మేము మూడు అన్నాం కదా, ఆడు ఆరు ఇచ్చేస్తాను అంటాడు. అది కూడా
దశల వారీగా అంటారు మళ్ళీ లాస్ట్ ఎలక్షన్స్ లో.
మళ్ళీ అప్పుడే మళ్ళీ ఆఖరి సంవత్సరంలో మొదలు పెడతాడు ఒక్కొక్క సిలిండర్, ఓ నెలకు సిలిండర్ మొదలు పెడతాడు.
నవ్వుతాం కానీ ఘోరంగా ఉంది. మరి ఏం చేస్తాం? మీ వలన ఆ పథకాలు అందక కేవలం నువ్వు పెట్టిన రూల్స్ వల్ల మూడు వందల రూపాయలు కరెంటు బిల్లు దాటితే నీకు సంక్షేమ పథకాలు ఇవ్వడానికి వీల్లేదంటావు. ఇప్పుడు ఈవేళ మన రాష్ట్రంలో చూస్తున్నాం, అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ కూడా వాళ్ళ జీతాలు ఎంత అంటే పోనీ పదమూడు వేల ఐదు వందలు ఏదో చెప్పాము మనం అనుకుందాం. వాళ్ళకు కూడా రేషన్ కార్డు కట్ చేసి సంక్షేమ పథకాలు కట్ చేసి ఎలా అంటే అది? వీళ్ళందరూ కూడా సామాన్యులు, బిలో సామాన్యులు. ఇక్కడ మనం ముఖ్యంగా నా నియోజకవర్గం తీసుకుంటే సౌత్లో ఘోరమైన పరిస్థితిలో ఉంటారు. వాళ్ళు రెండు షాపుల్లో పనిచేస్తే వాళ్ళకి కట్టం. బాబు ఎవడో చెప్పుకుంటామండి మా పరిస్థితులు అంటే జనం పాపం. మనం వెళ్తే నేను ఒక ఛాలెంజ్ చేస్తున్నాను, వైసీపీ నాయకులు ఎవరైనా మాతో పాటు వీధులు తిరుగుదాం, ఎన్ని వీధుల్లో మీ పథకాలు అందుతున్నాయో మీరు చెప్పిన విధంగా మెజార్టీ మీరు చెప్పిన తొంభై శాతం వస్తే మేము మీరు ఏం చెప్తే అది చేస్తాం, సిద్ధంగా ఉన్నారు రండి ఎవరైనా వస్తే. కానీ దానికి ఎవరు ఈ బోడిగుడ్డుకి సున్నం రాసినట్టు ఏదో సమాధానం చెప్తారు తప్పితే ఇక్కడికి సరదాగా మీరు రండి మేము వస్తాం ఛాలెంజింగ్గా వెళ్దామని ఒక్కడు కూడా మాట్లాడుతారు. ఈ మంత్రి అంతసేపు కూడా అసలు మీరు మంత్రుల్ని ఈ జిల్లాకి, ఉమ్మడి జిల్లాకి ఇద్దరిని ఇచ్చారు. కంప్లీట్గా ఒకడు విశాఖపట్నం చూసుకుని సిటీ చూసుకుంటాడు, ఒకడు రూరల్ చూసుకుంటాడు అనుకున్నాం మనం. ఏ రోజైనా ఏ మంత్రి అయినా వైజాగ్లో ఒక ప్రోగ్రాం పెట్టాలంటే పెద్ద ప్రోగ్రాం. కానీ ఇవాళ వైజాగ్ సెంట్రల్ తీసుకుంటే ఐదు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, ఇప్పుడు నాలుగు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. గాజువాక మంది భీమిలి దూరం కాబట్టి భీమిలి వేసుకోట. ఎక్కడా కూడా ఒక ఓపెనింగ్, ఒక ప్రాజెక్టు ఇన్ని కంపెనీలు వచ్చాయని చెప్తారు. ఇన్వెస్ట్మెంట్ మీట్ పెట్టాము, దానివల్ల మనకి పదకొండు లక్షల కోట్ల రూపాయలు వచ్చాయంటారు. ఇది ఎవరో ఒక కంపెనీ పెట్టడం కనపడలేదు, ఒక ఉద్యోగం ఇవ్వడం కనపడలేదు. నువ్వు డెబ్బై ఐదు శాతం జీవో ఇచ్చావు, ఎక్కడ ఏదైనా కంపెనీ పెడితే డెబ్బై ఐదు శాతం మంది స్థానిక యువకులు నేర్చుకోవాలని చెప్పి. ఎంతమంది స్థానిక యువకులు నేర్చుకున్నా ఇవాళ మాకు చెప్పండి. ఒక డేటా లేదు, ఒక పని లేదు. కేవలం ఎంతసేపు కూడా ఆర్భాటంగా ఇవన్నీ కూడా కబుర్లు చెప్పి వేళ బస్సు యాత్ర అని చెప్తున్నారు. బస్సు యాత్రకి మీరు చూస్తూ ఉన్నారు కదా, అడ్డంగా రోడ్డుకి అడ్డంగా డయాస్ వేసి మీటింగ్ పెట్టినా కూడా ఆ ట్రాఫిక్ కాపీ ఆ మీటింగ్ పెట్టుకుందామన్నా కూడా అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి వెళ్ళిపోతారు తప్పితే జనం అక్కడ ఒక క్షణం కూడా ఆగట్లే. ఇంకా కార్యకర్తలు అసలు ఆగట్లే, బతిమాలుకొని వాళ్ళని కాపలా పెట్టుకునే పరిస్థితికి వచ్చింది ఇవాళ పరిస్థితి.
మరి ఇవాళ వాళ్ళ ఎమ్మెల్యేని వాళ్ళ పని పనితీరు చూస్తే మనమే చూస్తున్నాం పేపర్లో. ఎక్కడ బహుశా నేను ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా మనం ఎక్కడ వినలేదు, పేపర్లో కూడా రావటం లేదు. ఈ ఎమ్మెల్యే తీసి అక్కడ ట్రాన్స్ఫర్ చేసి, ఆ ఎమ్మెల్యేని ఎక్కడ ట్రాన్స్ఫర్ చేసి, ఇలాంటివన్నీ జరగలేదు. టికెట్ ఇవ్వకపోతే ఇవ్వకపోయారు, ఇస్తే ఇచ్చారు అంతే. ఓ చిన్నది ఒకటి రెండు బాగా పెద్ద నాయకుల్ని పార్లమెంట్కి పంపించడము, పెద్ద పార్లమెంట్ నుంచి ఎమ్మెల్యే తీసుకురావడం జరిగేది. కానీ ఎమ్మెల్యేని ట్రాన్స్ఫర్ చేసే ప్రభుత్వం మొట్టమొదటి ప్రభుత్వం జగన్ గారి పార్టీ ప్రభుత్వమే కనపడుతుంది మన రాష్ట్రంలో, ఇండియాలో మొత్తం మీద. సో ఇది నువ్వు అనుకున్నట్టు మరి ఒక దగ్గర పనిచేయలేని రూపాయి నోటు మనం ఒక దగ్గర తీసుకెళ్తాం, చల్లకపోతే ఇంకో షాప్ కూడా తీసుకుంటాడా? అది వాల్యూ ఉంటుందా? ఇది కూడా అంతే. రేపు డెఫినెట్గా ఈ ప్రజలు నీకు తగిన బుద్ధి చెప్తారు. ఇది కాకుండా మరి ఈవేళ సంక్షేమం అన్నావు కదా నువ్వు, నువ్వు చెప్పిన దానికి మేము పెట్టిన సంక్షేమాలు చూస్తే అన్నా క్యాంటీన్ కట్టు, పండుగ కానుక కట్టు, క్రిస్మస్కి కట్టు, మరి అలాగే మన ముస్లింలకి తోఫా కట్టు, తర్వాత ఇవన్నీ చాలా ఉన్నాయి. రైతు సబ్సిడీలు కట్టు, దళితులు బీసీలకి పథకాలన్నీ కూడా కట్టేసి ఈ డబ్బంతా నువ్వు రకరకాలుగా వాడుకున్నావు. సో ప్రజల ద్వారా మరొకసారి నేను కోరుతున్నా, మీరు తెలుసుకోండి. తెలుసుకొని ఈ మహానుభావుడు మళ్ళీ మేము ఏదైతే ఆ పథకాలు పెట్టామో ఆరు పథకాలు, ఆరు బుల్లెట్లు, అందులో మూడు పథకాలను ఇప్పుడే అమలు చేయాలని ప్లాన్ చేస్తా ఉన్నాడు. సంక్రాంతి నుంచి మరి మొదలు పెడతారేమో అనుకుంటున్నాను. యాక్చువల్గా జనవరి ఫస్ట్ నుంచి మొదలుపెట్టి ఈ పథకాన్ని మేమే అమలు చెప్పామని చెప్పి గొప్ప చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక టీంని రెండు మూడు రాష్ట్రాల్లో పంపించారు, కర్ణాటక అక్కడికి. ఆ టీం వచ్చాక రిపోర్ట్ చేస్తే బహుశా నేను అనుకోవడం సంక్రాంతి తర్వాత మరి ఆ స్కీము ఏదైతే ఉందో ఉచిత ప్రయాణం మొదలు పెడతారేమో చూడాలి. మరి కంపెనీలు ఇంకా రేపే ఎల్లుండి వచ్చేస్తాయంటారు మళ్ళీ వైజాగ్. మరి ఎవడు నమ్ముతాడో నాకు అర్థం కావట్లేదు. ఈవేళ నేను ఎక్కడో పేపర్లో చూసా, త్వరలోనే విశాఖపట్నం పెద్ద లైన్ కట్టేస్తానే ఒక పది కంపెనీలు, కొన్ని వేల ఉద్యోగాలు వచ్చాయని చెప్పి. మరి ఈవేళ మంత్రి గారు కలకత్తా వెళ్ళారని తెలిసింది నాకు. కలకత్తా నుంచి కానీ ఏమైనా కంపెనీలు అన్నీ వచ్చేస్తాయేమో ఇటు పక్క ట్రాలీలో కానీ ట్రైన్లో కానీ, మరి చూడాలి మనం.
పానీపూరి.
సో దయచేసి మనం, మీ నవ్వక నాకు నవ్వు వస్తుంది, ఎంత నామికంగా ఈ రెండు సంవత్సరాలు అతను ఏంటంటే పాపం పదవిని ఎంజాయ్ చేశాడు, అంత నామికంగా ఈ విశాఖపట్నానికి ఒరిగింది ఏమీ లేదు. నువ్వు నీకు ముఖ్యమంత్రి నా జోబులో ఎడం జేబులో ఉన్నాడంటావు, కుడి జేబులో ఉన్నాడంటావు. ఈ విశాఖపట్నం జరిగింది ఏమైనా ఉందా అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఈ ఏమంటాం దాన్ని మనం స్మార్ట్ సిటీ ప్రోగ్రాం కింద ఇచ్చిన డబ్బులు మాత్రమే ఖర్చు పెడతారు. అది కూడా నువ్వు వెళ్ళే దారి శుభ్రంగా ఐలాండ్స్ ఉన్నాయా లేవా, అక్కడ ఫుట్పాత్లు ఉన్నాయా లేవా, మొక్కలు ఉన్నాయా లేవా, ఇవే చూస్తున్నారు. ఉన్న మొక్కలు కొట్టేస్తారు. అతను టూర్ వెళ్తే మళ్ళీ ఉన్న మొక్కలు కొట్టేస్తారు. అక్కడ పెద్ద చెట్లు ఉండకూడదు. ఇవన్నీ కూడా చాలా దౌర్భాగ్యం. ఈ పరిపాలన తొందరగా అంతమొందించాలని చెప్పి ప్రజలు కోరుతున్నా. త్వరలోనే ఒక మంచి ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలి. ఇది మీకు తెలుసు. అటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయన్ని తప్పనిసరిగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయవలసిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, ఇంకా చాలా ఉన్నాయి అతను చేసిన మరి తప్పులన్నీ కూడా మనం చెప్పుకుంటూ పోతే ఏదో అంటారు. ఈవేళేమో టిడ్కో ఇల్లు రంగులేసి మనోడు పనిచేస్తున్నాడు. ఏదో మన స్వామి చెప్పినట్టు ఒకటికంటే ఒకటి పేరు పెట్టుకుని వాడు పెంచుకొని, మనమేమో ఇల్లు కట్టి శుభ్రంగా అన్ని రెడీ చేసి ఉంచితే ఎప్పుడో రెండు మూడు సంవత్సరాల కిందట ఇవ్వాల్సిన ఇల్లు వాళ్ళకి లబ్ధిదారులకు ఇవ్వకుండా వాళ్ళని వీళ్ళ పార్టీలోకి రమ్మన్నాం. ఒకవేళ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళైతే కండువా వేస్తానని చెప్పి ఇల్లు ఇవ్వడం, బ్లాక్మెయిల్ చేయడం, లేకపోతే స్థానిక నాయకులు నువ్వు మాకు లక్ష రెండు లక్షలు ఇయ్యని బ్లాక్మెయిల్ చేయడం ఎంత అన్యాయం అండి. సుమారు ఈ రాష్ట్రంలో దగ్గర దగ్గర ఆరు లక్షల ఇల్లు తుప్పలు పట్టిపోయి మరి కనీసం మనుషులు వెళ్ళడానికి వీలు లేకుండా అయిపోయాయి. వాటిని మళ్ళీ బాగు చేయాలంటే చాలా డబ్బు అవుద్ది. ఇవి రంగులు మాత్రం వేస్తారు కానీ దానికి రోడ్లు, కరెంటు, సరైన నీరు ఇవన్నీ కూడా లేవు. ఇవన్నీ చేసి ఇస్తే ఎవరికైనా ఉపయోగం ఉంటుందేమో. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ ఎక్కడో మన టౌన్లో ఉంటాము, తీసుకెళ్ళి వాళ్ళని పెందుర్తి దగ్గర ఒక ఒక కాలనీ ఉంది, ఇటు మధురవాడ దగ్గర ఒక కాలనీ ఉంది, అనకాపల్లి దగ్గర ఒక కాలనీ ఉంది. ఇప్పుడు వాళ్ళు కూలి చేసుకోవడానికి వైజాగ్ వచ్చి బ్రతకాలని చెప్పి వచ్చే కుటుంబాలు మళ్ళీ అనకాపల్లి రోజు ఎలా వస్తాయండి? పోనీ మనకేమైనా లోకల్ ట్రైన్లు ఉన్నాయా, మెట్రో ట్రైన్లు ఉన్నాయా? ఇవన్నీ ఉంటే మీరు చెప్పినట్టు మనం వెళ్ళొచ్చు. అటు పక్క నుంచి వచ్చే బదులు ఇటు పక్క నుంచే వెళ్ళి అక్కడ పని చేసుకొని మళ్ళీ ఆ ట్రైన్లో రావచ్చు ఈజీగా. ఇప్పుడు బస్సులు లేవు, బస్సులు కూడా సరిగా మీకు అందుబాటులో ఉండవు, ట్రైన్లు అందుబాటులో లేవు. ఆటో మీద వెళ్తే ఈ డబ్బులు సరిపోతాయి దానికే.
అందుకే బస్సు అయితే ఫ్రీగా వేస్తా ఉంటున్నారు మహిళలు.
సాధిగా.
చూద్దాం మరి, అదే రేపు సంక్రాంతి తర్వాత చూద్దాం. బస్సు ఫ్రీ చేస్తే మంచిదే. దానికన్నా మేము అందుకనే ముందే చెప్పాం, నువ్వే అమలు చేసి ఆ గొప్ప ఏదో నువ్వే కొట్టే బాబు, తద్వారా ప్రజలు నీకు మళ్ళీ ఓట్లేస్తారు. అందువల్ల నేను కోరేది ఏంటంటే ప్రజల్ని ఇప్పుడు ఇవాళ పెట్టడం కాదు, బస్సులను అవన్నీ డబ్బులను మూడు వేలు నేను ఇచ్చాను అంటాడు. మూడు వేలు ఎప్పుడు ఇచ్చాడు, ఎప్పటి నుంచి మొదలు పెట్టాడు? ఎప్పుడో జమానాలో మొదలు పెట్టాడు. రెండు వందల యాభై రెండు వందల యాభై ఈ ఆట పాటలాగా వేలం పాటలాగా ఎప్పటికి మూడు వేలు చేశాడు. ఏమైనంటే నేనే ఇచ్చాను రెండు వేలు అంటాడు. రెండు వేలు ఎవడిచ్చాడండి?
చంద్రబాబు నాయుడు గారు రెండు వేలు మొదలుపెట్టిన తర్వాతే నువ్వు దాన్ని నీ అకౌంట్లో వేసుకొని నేనే రెండు వేలు చేశాను అంటాడు. వెయ్యిని తీసేసి రెండు వేలు అంటాడు. మనం రెండు వేలు చార్జ్ చేసాం ఆల్రెడీ, రెండు మూడు నెలలు ఇచ్చాం. ఇచ్చిన తర్వాత నువ్వు మొదలు పెట్టావు, నేను రెండు వేలతో మొదలు పెట్టాను, రెండు వేల నుంచి మూడు వేలు చేస్తాను అంటాడు. సో అది ఎంతవరకు న్యాయం అండి? తర్వాత ఇప్పుడు మన ఎస్సీ ఎస్టీ బీసీలకి నువ్వు ఆ రోజు అన్ని పనిముట్లు ఇస్తానన్నావు, రైతులకి పనిముట్లు ఇస్తానన్నావు, ఎవరికైనా ఇచ్చావా? ఇప్పుడు ఈ డబ్బు అంతా కూడా నువ్వు బటన్ నొక్కడానికి వాడేసి అన్ని వర్గాల్ని నాశనం చేసి యాభై రెండు కార్పొరేషన్లు పెట్టావు. ఎవరికైనా కుర్చీ ఉందా? ఎవరికైనా కానీ సరదాగా తిరుగుదామంటే ఆ కారుకి ఆయిల్ లేదు. ఎక్కడికి వెళ్తాడండి? ఏదైనా పని చేయాలి కదా. ఏదైనా కాలనీకి వెళ్ళి బీసీ కార్పొరేషన్ చైర్మన్ ఉన్నాడు, చాలా లోన్లు ఇవ్వచ్చు. ఎక్కడికైనా వెళ్తే ఏమైనా వాడికి ఒక ఆఫీసు లేదు, ఒక మనిషి లేడు, డబ్బు లేదు, ఆయిల్ డబ్బులు లేవు. ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి, ఒక వ్యవస్థను సర్వనాశనం చేసి ప్రజలను మళ్ళీ కూడా మోసం చేయాలని చూస్తే తప్పనిసరిగా ప్రజల్ని బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి మీ ద్వారా ప్రజలను కోరుతున్నా, రేపు రాబోయే రోజుల్లో ఎవరూ కూడా ఈ మాయ మాటకు నమ్మొద్దు. రేపు ఏవో కొత్త కొత్త ప్లాన్లు వేస్తాడు. రేపు మీరు ఇంకా ఆశ్చర్యపోకర్లేదు, ఈ మూడు వేలు నేను ఐదు వేలు చేస్తాను, అది దఫదఫాలుగా అంటాడు. ఒకసారి చేసే దమ్ము ఎలాగూ లేదు, మళ్ళీ దఫదఫాలుగా ఐదు వేలు చేస్తాను అంటాడు. ప్రజలు ఏమైనా అమాయకులు అనుకొని ఇటువంటి హామీలు ఇస్తారో ప్రజలకు పూర్తిగా అర్థమైంది తన నేచర్ ఏంటో, ఎలా వాడుకుంటాడు ప్రజలను అని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీ ద్వారా కూడా మీరు కూడా ఇది ప్రజలకు తెలియజేయాలని చెప్పి కోరుతున్నాను. Thank you.
Sir, ఇప్పుడు టీడీపీ.